హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో హెల్దీ అయిన లడ్డూ రెసిపీని అయితే చూపించబోతున్నాను ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉంటుంది. ఈజీగా ఇలా పిల్లలకైతే స్వీటు ఇంట్లోనే చేసి పెట్టొచ్చండి. మరి ఈ లడ్డూనైతే ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ప్యాన్లో ఒక కప్పు అటుకులు వేసుకొని వేయించుకోవాలండి. స్టవ్ను సిమ్లో పెట్టుకొని అటుకులని క్రిస్పీగా అయ్యే వరకైతే వేయించుకోవాలి. చూడండి, ఇలా వేయించుకున్న అటుకులని ఒక ప్లేట్లో వేసుకోవాలి. అదే ప్యాన్లో ఒక కప్పు పల్లీలు వేసుకొని వేయించుకోవాలి. పల్లీలను కూడా లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి, అప్పుడే లడ్డు టేస్ట్ అన్నది చాలా బాగుంటుంది. పల్లీలు కూడా ఇలా వేయించుకున్నాం కదా, ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత వీటినైతే మిక్సీ పట్టుకోవాలండి. ఇలా వేయించుకున్న పల్లీలని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చల్లారిన అటుకులని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పొడి చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా పొడి చేసుకొని ఒక గిన్నెలో వేసుకోవాలి. ఇప్పుడు అదే జార్లో పల్లీలను కూడా వేసుకోవాలి. వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. పల్లీల పొడిని కూడా ఇలా మిక్సీ పట్టుకున్నాం కదా, ఈ పల్లీల పొడిని కూడా అటుకుల పొడిలో వేసుకోవాలి. చూడండి, ఈ పల్లీల పొడి అటుకుల పొడిని అయితే ఇలా స్పూన్తోన బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇప్పుడు బెల్లాన్ని అయితే కరిగించుకోవాలండి. ఎలాంటి పాకం రావాల్సిన అవసరం లేదు, కరిగించుకుంటే సరిపోతుంది. స్టవ్ పైన గిన్నె పెట్టుకొని కప్పున్నర బెల్లం వేసుకోవాలి. పావు కప్పు నీళ్ళు వేసుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి. చూడండి, బెల్లం అయితే కరిగింది. ఇలా కరిగించుకున్న ఈ బెల్లం సిరప్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కడాయి పెట్టుకొని 2 టీ స్పూన్ల నెయ్యి వేసుకొని కరిగించుకోవాలి. ఇందులో డ్రై ఫ్రూట్స్ వేసుకొని వేయించుకోవాలండి. డ్రై ఫ్రూట్స్ కొంచెం వేయించుకున్నాక పావు కప్పు ఎండు కొబ్బరి తురుము వేసుకోవాలి.
ఎండు కొబ్బరి తురుమును కూడా కొంచెం వేయించుకోవాలి. తర్వాత మనం కరిగించుకున్న బెల్లం సిరప్ను అయితే వేసుకోవాలి. వడకట్టుకొని వేసుకోవాలండి. ఏమైనా నలకలు ఉంటే ఇలా తీసేసుకోవచ్చు. తర్వాత బెల్లం సిరప్ను కూడా ఇలా బాగా మరిగించుకోవాలి.
కలిపి ఉంచుకున్న పల్లి అటుకుల పొడిని అయితే వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత ఇలాచి పొడి 2 టీ స్పూన్ల నెయ్యి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇవి వేసుకున్నాక ఒక్క నిమిషం స్టవ్ పైన ఉంచేసుకోవాలండి. ఇది అన్నది కొంచెం గట్టిగా అవుతుంది, అంతవరకు అయితే స్టవ్ పైన పెట్టుకోవాలి. చూడండి, ఇలా కొంచెం గట్టి పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇది చల్లారనివ్వాలండి. మనం లడ్డూలు చుట్టేంత వేడిగా ఉన్నప్పుడు మాత్రమే లడ్డూలు చేసుకోవాలి. ఇది కొంచెం వేడిగా ఉన్నప్పుడు ఇలా లడ్డూలు చుట్టుకోవాలి. అంతేనండి, చాలా హెల్దీ అయిన అటుకులతో లడ్డూలు అయితే చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ట్రై చేసి టేస్ట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.